హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ధనుర్మాసంలో గోదాదేవి పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే పెళ్లి కాని అమ్మాయిలకు పెళ్ళవుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ఈ ధనుర్మాసంలో పెళ్లి కాని ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఇంటి ముందు ఇలా గొబ్బిళ్ళను పెట్టుకొని పూజించినట్టయితే పెళ్లి కాని పిల్లలకు పెళ్ళి అవుతుంది. ఈ గొబ్బిళ్ళు మనము సాక్షాత్ ఆ అమ్మవారి స్వరూపం కాబట్టి గొబ్బిళ్ళను మనము ఆవు పేడ తీసుకొని వచ్చి తయారు చేసుకోవాలి. ఆవులో సమస్త దేవతలు ఉంటారు, అందుకని చెప్పేసి ఆవు పేడ తీసుకొని వచ్చి మనము ఇంటి ముందు కల్లాపు చల్లి గొబ్బిళ్ళు పెట్టుకొని ప్రతిరోజు కూడా పూజించినట్టయితే చాలా చాలా మంచిది. పెళ్లి కాని అమ్మాయిలు ముఖ్యంగా ఈ పూజ చేసుకుంటే పెళ్ళి అవుతుంది. అలాగే పెళ్ళైన అమ్మాయిలు చేసుకున్నట్టయితే, పెళ్ళైన వాళ్ళు చేసుకున్నట్టయితే సౌభాగ్యము నిండు నూరేళ్ళు ఉంటుంది. ఈ గొబ్బెమ్మలను మనము ఆవు పేడతో తెచ్చి వాటికి పసుపు కుంకుమలు పెట్టి పూజించి ఆ తర్వాత గుమ్మడి పువ్వులు పెట్టి పూజ అనంతరము దాని చుట్టూ తిరిగి పాటలు పాడుకుంటూ ఉండి పూజ చేసినట్టయితే సౌభాగ్యం కలుగుతుంది. అలాగే పెళ్లి కాని వాళ్లకు పెళ్ళి అవుతుంది. ప్రతిరోజు పెట్టుకోవాలండి ఈ ధనుర్మాసం మొత్తము. గోదాదేవి నెల రోజులు ఇలా చేసి ఆ విష్ణుమూర్తిని వివాహమాడింది. మీరు కూడా ఇలా అమ్మవారికి పూజ చేసుకొని మీరు కోరుకున్న భర్తతో వివాహం అవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ గొబ్బిళ్ళను మనము పూజానంతరము వీటిని పడేయకుండా ఎండబెట్టుకొని రథసప్తమి రోజు మనము వాటిని పిడకల్లాగా వాడుకోవచ్చు. అలాగే ఈ గొబ్బిళ్ళ పూజలో పెట్టిన గౌరమ్మను తీసుకొని మనము మొహానికి రాసుకోవాలి. ఈ నెల మొత్తం ఎవరైతే చేస్తారో వాళ్ళకంతా మంచిగా జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ గొబ్బిళ్ళు కనీసం సంక్రాంతి పండగ రోజైనా పెట్టడానికి కూడా మనం ట్రై చేయాలి. గోదాదేవి ఎంతో భక్తితో నియమ నిష్టలతో పూజించి ఆ విష్ణుమూర్తిని వివాహమాడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.